Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. BuyMote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో నాన్వెజ్ అంటే తలకర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ముందుగా మనం ఒక పెద్ద బాండి పెట్టుకుందాం. అంటే ఒక పెద్ద కుక్కర్ పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిరపకాయలు ఒక 5-10 వేసి ఉడికించుకోవాలి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్ బాగా నైస్గా కట్ చేసినట్టు వేసి, నైస్గా కట్ చేసుకున్నామంటే తొందరగా ఎర్రగా కలర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది బాగా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. బాగా ఎర్రగా అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి అందులో కొత్తిమీర కూడా పేస్ట్ కూడా అందులో కలిపి ఉంటుంది. అయినా మనం పైన కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగా కాగాయి ఎర్రగడ్డలు అన్నీ చాలా బాగా ఎర్రగా, అవి మాడడం కాదు, అది చాలా టేస్ట్ ఇస్తుంది. బాగా ఎర్రగా అయింది అని అంటే టేస్ట్ వస్తుందన్నమాట. ఆ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసి అందులో కాస్త పైన కొత్తిమీర కూడా చల్లామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పసుపు ఒక అర టీ స్పూన్ అంతా వేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత ఉప్పు, మనకు కావలసినంత సరిపడా ఉప్పు. మేమైతే సాల్ట్ వేయము, కల్లు ఉప్పు వేస్తామన్నమాట. రాళ్ళ ఉప్పు వేసి బాగా ఫ్రై చేసి అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తలకర్రీ చూడటానికి ఇది చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ అది ఉడికిందంటే తక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడడానికి ఇంత పెద్దగా ఇంత ఎక్కువగా కనిపిస్తూ ఉంది, కానీ అంత ఎక్కువగా కాదు. కాసేపు కాస్త మీరు బాగా ఫ్రై చేశారంటే అది తగ్గిపోతుంది. ముందుగా వేసేటప్పుడు మాత్రమే ఇంత ఎక్కువగా కనిపిస్తూ ఉంది, ఓకేనా? అది ఎక్కువగా కనిపించడం వల్ల మరి ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇప్పుడు మళ్ళీ కర్రీ వేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ కాస్త పైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొత్తిమీర పేస్ట్ వేసి కాస్త బాగా ఫ్రై చేయాలి. అంటే బాగా కలపాలి, అన్ని పీసులకు తగిలేలాగా అన్నింటినీ కింద పైన చేసి బాగా కలపాలన్నమాట.
ఈ విధంగా కలిపిన తర్వాత కర్రీ మొత్తం తగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్. ముందుగా మాత్రమే ఎక్కువగా అనిపిస్తుంది, అయిన తర్వాత తక్కువ అయిపోతుంది. కాస్త ఫ్రై చేసామంటే తగ్గిపోతుంది. ఇప్పుడు కారము సరిపడ కారం ఎంత అవసరమో అంత మాత్రమే వేసుకోండి. ఎవరికి ఎంత కారం కావాలో అంత కారం సరిపడ కారం చూసుకుని వేసుకోండి. అయిన తర్వాత ధనియాల పొడి ఫ్రై చేసి మిషన్కు కాకుండా మనమే మిక్సీలో కొట్టుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ధనియాల పొడి, కారం పొడి ఇవి రెండు వేసి కాసేపు ఫ్రై చేసి కలిపి ఈ విధంగా మనం చేసామంటే అన్ని పీసులకు ఉప్పు కారం అంతా బాగా తగులుతుంది. ఆ విధంగా మనం కుక్కర్ ఎత్తి ఈ విధంగా కలిపి అయిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి కాస్త అన్ని పీసులకు తగిలేలాగా ఫ్రై చేసిన తర్వాత నీళ్ళు పోయాలి. అంటే మసాలా వేసిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసి కాసేపు అంతా ఫ్రై చేసి బాగా కలిపి అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టాలి. తగినంత నీరు వేసి మూత పెట్టాలి ఫ్రెండ్స్. మూత పెట్టి ఒక 3-4 విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్రై చేసి ఓపెన్ చేసి చూడండి. ఉడికి ఉంది ఉంటే ఓకే, లేదా ఇంకా ఉడకాలి అని అంటే నీరు కాస్త చూసుకొని అయిన తర్వాత మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఒకేసారి ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తలకరి కాస్త ఎక్కువ టైం పడుతుంది. అందుకే మీరు బాగా చూసుకొని అయిన తర్వాత ఉడికింది లేనిది చూసి సరిపడా ఉప్పు కారం సరిపోయింది, ఉప్పు ఏమైనా అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. అయితే ముందుగా తగ్గి చూడండి, ఓకేనా. ఇప్పుడు బాగా సరిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే తొందరగా ఉడికిపోయింది. ఈ విధంగా ఇంత చిక్కగా ఉంటే చాలు, అంతా తగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా, టేస్ట్ చూస్తున్నాను. Wow, super super. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.